స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. వచ్చే నెల రెండున కులగణన నివేదికను సబ్ కమిటీ చేతికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. అట్టి నివేదికను వచ్చే నెల ఐదున జరిగే కేబినెట్కు అందజేయాలని సబ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. కేబినెట్లో ఈ అంశంపై చర్చించి రిజర్వేషన్ల పెంపుపై రెండున నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే వచ్చే నెల ఆరు లేదా ఏడున అసెంబ్లీ ప్రత్యేక సమావేశం నిర్వహించే యోచనలో ఉన్నట్లు సమాచారం. రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ తీర్మానం కూడా చేశారు. రాష్ట్రంలో ఎంపీటీసీ స్థానాల డీలిమిటేషన్ కోసం ఇప్పటికే సర్కారు ఆదేశాలు జారీ చేసింది. ఒక్కో ఎంపీటీసీ స్థానంలో మూడు వేల నుండి నాలుగు వేల మంది జనాభా ఉండేలా పునర్విభజనకు ఆదేశించింది. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆదేశాలు రాగానే ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా ఉండాలని ఎస్ఈసి పేర్కొంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోంది. ఫిబ్రవరి నెలాఖరులోగా లేదా మార్చి మూడో వారంలో ఎన్నికలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయని అధికార వర్గాలు తెలిపాయి. మార్చి మొదటి వారంలో ఇంటర్ పరీక్షలు, మార్చి ఇరవై ఒకటి నుండి పదో తరగతి పరీక్షలు జరగనున్నాయి. దీంతో వచ్చే నెల చివరిలో కానీ ఆ రెండు పరీక్షల మధ్య సమయంలో మార్చి లేదా పదిహేడు లేదా పద్దెనిమిది నాటికి కానీ ఎన్నికల ప్రక్రియ ముగించవచ్చని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. వచ్చే నెల ఐదున కేబినెట్ ఉంటుందని, స్థానిక ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకుంటామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ మొదలైన నేపథ్యంలో స్థానిక సంస్థల ప్రక్రియ చేపట్టవచ్చా అన్న సందేహాలున్నా ఆ కోడ్ స్థానిక ఎన్నికలకు అడ్డు కాబోదని ఎన్నికల సంఘం మాజీ కమిషనర్ ఒకరు అభిప్రాయపడ్డారు. స్థానిక ఎన్నికలకు సన్నాహాల్లో భాగంగానే సమగ్ర కుల సర్వే నివేదిక ఫిబ్రవరి రెండున మంత్రివర్గ ఉపసంఘానికి చేరుకుంటుందని అధికారులు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ సన్నాహాలు మొదలుపెట్టాయి. రెవెన్యూ మండలాల పరిధి స్థాయికి తగ్గట్టుగా మండల పరిషత్తులు పునర్విభజన చేపట్టాలని జిల్లా కలెక్టర్లు పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి డిఎస్ లోకేష్ కుమార్కు ఆదేశాలు జారీ చేశారు. ఒక్కో ఎంపీటీ స్థానంలో మూడు వేల నుంచి నాలుగు వేల మధ్య జనాభా ఉండేలా రూపకల్పన చేయాలని సూచించారు. స్థానిక ఎన్నికల సంస్థలపై ప్రభుత్వ నిర్ణయం కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం ఎదురుచూస్తోంది. తేదీలపై ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందిన వెంటనే నోటిఫికేషన్ విడుదల చేసి రెండు మూడు వారాల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు సిద్ధంగా ఉంది. ఈ మేరకు ఏర్పాట్లు కూడా మొదలుపెట్టినట్లు సమాచారం.